నలభై వేల మెజారిటీతో గెలిచిండు. ఇప్పుడు నేను చెప్తున్నా, నా ఊరు ఓడిపోయిందని మీరు అంటున్నారు కదా, వచ్చేసరికి ఎట్లయితే మీ నాయకుడు ఆ రోజు నలభై నాలుగు వేలతో గెలిచిండో, ఇక్కడ సర్పంచ్ ఓడిపోయి అప్పుడు ఆవంచల కూడా ఓడిపోయిండు కదా. ఆవంచల ఈయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ వల్ల ఈయన సొంత ఊరు, మీ నాయకుడు సొంత ఊరులో ఐదు వందల అరవై ఓట్లతో ఓడిపోయిండు. అక్కడ క్యాండిడేట్ మీ మీ నాయకుడి క్యాండిడేట్ పైన ఐదు వందల అరవై ఓట్ల మెజారిటీతో గెలిచిండు. ఇక్కడ మీరు ఇద్దరు ఒకటి అయింది కాబట్టి ముప్పై ఓట్ల డిఫరెన్స్ వచ్చింది. అయినా కానీ నేను ఎవరైనా గెలిస్తే మంచిదని చెప్పి ఉన్న నేను ఏమి ఇంటింటికి తిరిగి నేను ప్రచారం చేసింది లేదు ఇక్కడ. అయినా కానీ నేను చెప్తున్నాను రంగారెడ్డిగూడెం ప్రజలకి, నా కొడుకు కూడా చెప్పినాను నేను, నా సొంత ఊరు ఆ ఒక్క ఊరు వల్లనే నాకు అమెరికాకు పోయి నాకు జాబు అక్కడ చేసుకునేది అనుకుంటే కూడా ఆ రంగారెడ్డిగూడెం మీద ప్రేమతోనే నేను బయటికి కూడా ఎక్కడికి పోలేదు. నేను నా కొడుకు కూడా చెప్పాను, నేను చచ్చిపోతే కూడా రంగారెడ్డిగూడెంలోనే నన్ను అక్కడ అక్కడ ఏదున్నా కానీ అక్కడనే జరిపించాలని చెప్పి కూడా నా కొడుకు కూడా చెప్పినాను నేను. అంతిమ సంస్కారం కానీ ఏదున్నా కానీ. కాబట్టి ఈరోజు మా గ్రామ ప్రజలకు కూడా చెప్తున్నాను, మన ఊర్లో జరిగేటిది బయట వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మనం నెగిటివ్ చేయాలని చూస్తున్నారు. అయినా కానీ తీర్పు వచ్చింది, నేను మీకు సహకరిస్తాను, ఎవరు గెలిచినా కానీ గ్రామం అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్దాము రంగారెడ్డి కూడా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇంకా సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఉంది. కాంగ్రెస్ నాయకులకు అందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను, మీరు ప్రతి గ్రామంలో మీరు మీరు కొట్లాడుకొని ముగ్గురు ముగ్గురు క్యాండిడేట్, ఇద్దరు ఇద్దరు క్యాండిడేట్ పెట్టుకొని మీరు కొట్లాడితే పోతే ఓట్లు చీలిపోయి మూడో వ్యక్తి వ్యక్తికి అక్కడ వాళ్ళు గెలు గెలుస్తున్నారు. కొన్ని జాగ్రత్తలు మేము చూస్తాం నిన్న. కాబట్టి దయచేసి ఈ second phase, third phase elections పోయే గ్రామాలలో మీరందరు కలిసి కూర్చొని, ఇంకా టైం ఉంది కాబట్టి ఒకరికొకరు మీరు మాట్లాడుకొని మీరు కొట్లాడితే ఖచ్చితంగా మెజారిటీ సీట్స్ సెకండ్ థర్డ్లో కూడా మనమే గెలుస్తాము. కాబట్టి మళ్ళీ టైం ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి కూర్చోండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను కాంగ్రెస్ పార్టీ.